హాయ్ చిన్నారులు, ఇక్కడ చూడండి, బోగన్విల్లా కుండీలో పిల్లి పిల్ల ఎంత చక్కగా బొజ్జుందో. చిన్నపిల్లలు ఉయ్యాల్లో పడుకుంటారు చూసారా, అలాగా ఆ మట్టిలో ఎంత హాయిగా బొజ్జుందో. దాంతోపాటే పుట్టిన ఇంకో బుజ్జి పిల్లి పిల్ల, ఇది నల్ల రంగులో ఉంటుంది, ఆ మట్టి రంగులో కలిసిపోయి ఎలా ఉందో చూడండి. ఆ కళ్ళు, ఆ నిద్ర కళ్ళు అలా చూస్తుంది, మళ్ళీ నిద్రపోతుంది. అస్సలు భయం భక్తి లేదు. ఈ కుండీలో ఒకటి, ఆ కుండీలో ఒకటి. ఇంకొక పిల్లి పిల్ల ఉంది, అది అంత గమ్మున మనకి కనపడదు. ఇవి రెండు కొంచెం అమాయకంగా ఉంటాయి, మా కళ్ళ ముందే తిరుగుతూ ఉంటాయి. ఇదిగో ఇలా కుండీలో పడుకోవడం, కుర్చీల మీద ఎక్కేయడం ఒక్కటి కాదు, చాలా హడావిడి చేసేస్తున్నాయి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా గమనిస్తూ ఉన్నారనుకోండి, ఈ పిల్లి పిల్లలు ఈ చేష్టలు భలే సరదాగా ఉంటాయి. నేను ఈ వీడియో షూట్ చేయడం ఇదన్నీ చూసి కంగారు పడిపోయినట్టుంది, లేచిపోయింది. ఇది మాత్రం భయం లేకుండా ఎలా చూస్తుందో చూడండి. భలే ఉన్నాయి కదా బుజ్జి బుజ్జి పిల్లి పిల్లలు. ఒకటేమో గ్రే కలరు, రెండేమో బ్లాక్ కలర్ అనమాట. ఈ మూడు తిరుగుతూ ఉంటాయి. అసలు ఏ మాత్రం భయం భక్తి ఏమీ లేదు వీటికి.